రైతులు తమ నేల స్వభావంపై పూర్తి అవగాహన లేకుండా పంటలు వేసుకుంటే సాగులో తీవ్ర నష్టం చవిచూడాల్సి ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు లేకుండా ముందస్తుగానే రైతులు తమ స్థాయిలోనే తక్కువ ఖర్చుతో భూసార పరీక్షను ఇంట్లోనే చేసుకునే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ అంశంపై స్కూల్ స్థాయిలోనే విద్యార్థులకు రసాయన శాస్త్రం సిలబస్లో కూడా ఉన్నప్పటికీ వ్యవసాయానికి అనుగుణంగా చిన్నపాటి మార్పులు చేస్తూ విద్యార్థుల సిలబస్కి అనుసంధానం చేస్తే లక్షలాది రైతు కుటుంబాలకు మేలు జరుగుతుంది. దీంతో విద్యార్థులకు కూడా సైన్స్పై ఆసక్తి పెరుగుతుందని నిపుణులు సుబ్రహ్మణ్యం రాజు గారు అంటున్నారు. అసలు నేలలో ఏ ఏ మూలకాలు ఉన్నప్పుడు ఆమ్లం మరియు క్షార స్వభావం పెరుగుతుందో సుబ్రహ్మణ్య రాజు గారి మాటల్లో తెలుసుకుందాం.
ఇది పీరియాడిక్ టేబుల్. దీన్ని మొట్టమొదట తయారు చేసింది రష్యన్ శాస్త్రవేత్త మెండలీఫ్ అనేటువంటి శాస్త్రవేత్త తయారు చేశారు. ఈ పీరియాడిక్ టేబుల్లో మేము చదువుకునే రోజులు అంటే సెవెంటీస్ ఎయిటీస్ రోజుల్లో దీన్ని ఇంటర్మీడియట్ డిగ్రీలో కానీ తెలుసుకునేవాళ్ళం కాదు, దీని గురించి ఎక్కువ స్టడీ ఉండేది కాదు. టూ థౌజండ్లో సిలబస్ మారినప్పుడు దీన్ని టెన్త్ క్లాస్ సిలబస్లోకి తీసుకొచ్చారు టూ థౌజండ్. ఇంతకు ముందర మనం చెప్పుకున్నట్టుగా సాయిల్లో, నేలలో నాలుగు రకాల మూలకాలు ఎక్కువగా ఉన్నప్పుడు మనకి చౌడు నేలలు ఉంటాయని అనుకున్నాం. సోడియం, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం అని అనుకున్నాం. అసలు అవి ఇందులో ఎక్కడున్నాయి, ఎలాంటి మూలకాలు ఉన్నప్పుడు మనకి క్షార స్వ నేల క్షార స్వభావం ఉంటుంది అన్నది స్కూల్ విద్యార్థులు సైతం తెలుసుకునేలాగా ఉంది. కానీ దీన్ని agriculture తో అనుసంధానం చేయబడలేదు. దీనిని agriculture తో అనుసంధానం చేస్తూ ఇంకొక ఒక half page one page matter కనుక అక్కడ ఇస్తే ప్రతి హై స్కూల్ స్టూడెంటు, ప్రతి రైతు కూలీ కూడా దీన్ని తెలుసుకునే విధంగా ఉంటుంది. ఇది ఒకసారి చెప్తాను చూడండి. ఇది పీరియాడిక్ టేబుల్. ఇందులో ఈ నిలువుగా ఉన్నాయి కదా, ఇవన్నీ గ్రూపులు అంటారు. One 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 A, two A, ఇక్కడికి వచ్చేటప్పటికి three A, four A, five A, six A, seven A, ఇది ఎయిత్ గ్రూప్ అంటారు. ఇది మళ్ళా three B, four B, five B, six B, seven B, eight B, nine B ఇట్లా ఉన్నాయి, వన్ బి, టూ బి. ఇందులో ఈ మొత్తంలో ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ పూర్తిగా ఎడమవైపున ఉన్నటువంటి ఈ రెండింటిని మాత్రమే చూడండి ఈరోజు మనకు సంబంధించింది. ఈ రెండు గ్రూపుల్ని ఆల్కలైన్ గ్రూప్స్ అంటారు.
అంటే క్షారమృత్తిక లోహాలు, తెలుగులో క్షారమృత్తిక లోహాలు. ఈ క్షారమృత్తిక లోహాల్లో ఇందులో ఏ ఎలిమెంటు, ఏ మూలకమైనా సరే భూమి భూమిలో కనుక ఉన్నట్లయితే ఆ భూమి కొంచెం క్షార స్వభావాన్ని కలిగి ఉంటుంది. కానీ ఈ అన్ని మూలకాలు ఎక్కువగా మన భూమిలో ఉండవు, నాలుగు మూలకాలే ఎక్కువగా ఉంటాయి. ఆ నాలుగు మూలకాలు ఇవి: సోడియము, పొటాషియము, ఇది ఫస్ట్ ఏ గ్రూప్లో ఉన్నాయి. సెకండ్ ఏ గ్రూప్లో మెగ్నీషియము, కాల్షియము ఉన్నాయి. సోడియం, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, ఈ నాలుగు క్షార మృత్తిక లోహాలు. మీకు బాగా తెలుసున్నది ఈ మెగ్నీషియము చాలామందికి తెలుసు, కానీ అది అది అని ఐడియా ఉండకపోవచ్చు. మనకి ఎసిడిటీ వచ్చినప్పుడు డాక్టర్ గారు జెలుసిల్ సిరప్ రాస్తారు, జెలుసిల్ ట్యాబ్లెట్ బేసిక్ లెవెల్లో రాస్తూ ఉంటారు. ఆ జెల్సిల్లో ఉండేది ఈ మెగ్నీషియం హైడ్రాక్సైడ్, అంటే దాని పీహెచ్ నైన్ ఉంటుంది సుమారుగా, అంటే మన ఎసిడిటీని తగ్గిస్తుంది. అలాగే ఈ కాల్షియం, ఈ కాల్షియం కనుక ఇది కాల్షియం, ఈ కాల్షియంని కనుక చూసుకున్నట్లయితే మన గోడకు సున్నం వేస్తాం కదా, అది కాల్షియం ఆక్సైడ్, కాల్షియం హైడ్రాక్సైడ్. పొడిగా ఉంటే కాల్షియం ఆక్సైడు, కొంచెం వాటర్ కలిపితే కాల్షియం హైడ్రాక్సైడు, వాటర్ వెళ్ళిపోయి గట్టిగా కార్బన్ డైఆక్సైడ్తో కలిపి ప్రెసిపిటేట్ అయితే కాల్షియం కార్బోనేట్. ఇది కాల్షియం కార్బోనేట్ అనుకోండి, అంటే గట్టిపడిపోయింది, కాంపాక్ట్ అయిపోయింది. దీ దీన్ని వాటర్లో డిజాల్వ్, ఈ కార్బోనేటు బయటికి వెళ్ళిపోతే, ఇందులో ఉన్న కార్బోనేట్ బయటికి వెళ్ళిపోతే కాల్షియం ఆక్సైడ్ ఉంటుంది. కాల్షియం ఆక్సైడు వాటర్లో కరిగినప్పుడు కాల్షియం హైడ్రాక్సైడ్ కింద ఏర్పడుతుంది. అంటే మన పిడుగురాళ్ళలో దొరికేటువంటి సున్ ఇది ముగ్గు ఉంటుంది కదా, ముగ్గురాయి అంటాం మనం. ఆ ముగ్గురాయిని వాటర్లో కలిపారు అనుకోండి, ఇంటికి ఎల్లేసుకునేది ఉంటుంది కదా, వాటర్లో కలిపితే తెచ్చుకున్న ముగ్గు సాలిడ్గా ఉన్నది కాల్షియం కార్బోనేట్ ఉంటుంది. దాన్ని వాటర్లో కలిపినప్పుడు కాల్షియం ఆక్సైడ్ హైడ్రాక్సైడ్ కింద మారుతుంది. అది మళ్ళా గాలిలో కార్బన్ డైఆక్సైడ్తో కలిపినప్పుడు తెల్లగా పైన పొర కింద కనపడుతుంది, ఏర్పడుతుంది. ఆ పొరే కాల్షియం కార్బోనేట్. కాల్షియం ఆక్సైడు పైన కార్బన్ డైఆక్సైడ్తో కలిసి తెల్లగా పొర కింద కనపడుతుంది. ఇది పూర్వం అయితే సెవెంత్ క్లాస్ సిలబస్లో ఉండేది. కార్బన్ డైఆక్సైడ్ లక్షణాలు ఏంటంటే కార్బన్ డైఆక్సైడు సున్నపు తేటను పాల వల్ల తెల్లగా మార్చునని సెవెంత్ క్లాస్ సిలబస్లో ఉండేది.
ఇది బేసిక్ సైన్స్. ఇది ఒకదానికి ఒకదానికి ఇంటర్ప్రిటేషన్ లేకపోవటం వలన వచ్చిన ఇబ్బందులు ఇవి. ఇవి కనుక మనం స్కూల్ పిల్లలకి అర్థమయ్యేలాగా దాన్ని కరెక్ట్గా ఫిక్స్ చేయగలిగితే సిలబస్ నెక్స్ట్ జనరేషన్లో ప్రతి విద్యార్థి, ప్రతి స్టూడెంటు, ప్రతి గ్రామంలో సాయిల్ సైన్స్ గురించి చెప్పగలుగుతారు. దానికి M S C agriculture, B S C agriculture, soil సైంటిస్టులు, సాయిల్ ల్యాబ్లు అంత విపరీతమైన అవసరం లేదు.
పంట సాగులో నాణ్యమైన దిగుబడులు రావాలంటే మొక్కలకు కావలసిన పోషకాల లభ్యత చాలా అవసరం. మరి ఇలాంటి క్రమంలో నేల యొక్క పీహెచ్ ఎంత, విద్యుత్ వాహకత ఎంత, ఎలా లెక్కించాలో వివరంగా తెలుసుకుందాం.
ఇక్కడ నేను పీహెచ్ పేపర్స్ మూడు రకాల బుక్స్ తెచ్చాను. మూడు డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్. దాని పీహెచ్ మన సాయిల్ పీహెచ్ ఎసిడిక్ అనుకున్నప్పుడు ఒక రకం బుక్ వాడతాం. క్షార స్వభావం ఆల్కలైన్ సాయిల్స్ చౌడు భూములు ఉన్నప్పుడు ఇంకొక రకం పేపర్ వాడచ్చు. అంటే దీని accuracy up to point five వరకు ఉంటుంది అంత స్పెసిఫిక్గా తీసుకున్నప్పుడు. అయితే దీనికి మన ల్యాబొరేటరీ సాయిల్ ల్యాబ్లో డిపార్ట్మెంట్ వాళ్ళు చేసేదానికి కొంచెం ఒక పాయింట్ ఫైవ్ తేడా రావచ్చు. వాళ్ళది ఇంకా యాక్యురేట్గా ఉంటుంది, దీనికంటే కూడా యాక్యురేట్గా డిపార్ట్మెంట్ వాళ్ళది ఉంటుంది, కెమికల్ మెథడ్ కాబట్టి. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్ కోసం ఇది సరిపోతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి ఒక్కొక్కటి చెప్తాను చూడండి. ఇది ఈ బుక్ వచ్చి దీని రేంజ్ ఎంత ఉందో చూద్దాం. ఒకటి నుంచి ఏడు వరకు ఉంది. ఆమ్ల స్వభావాలు ఉన్న భూములకి ఇది చాలా స్పెసిఫిక్గా మనం వాడుకోవచ్చు. చౌడు భూములు అంటే ఆల్కలైన్ సాయిల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ రేంజ్ మనకు అవసరం లేదు, పక్కన పడేద్దాం. సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి నైన్ పాయింట్ ఫైవ్ వరకు ఉంది. ఇది ఇంకొక బుక్. ఇది ఇది కూడా బాగానే ఉంది, దీన్ని కూడా వాడుకోవచ్చు. ఇది ఇంకొక బుక్కు రెండు నుంచి టెన్ పాయింట్ ఫైవ్ వరకు ఉంది, ఇది కూడా బాగానే ఉంది, దీన్ని కూడా మనం వాడుకోవచ్చు. ఈ మూడిట్లో మీ మీకు ఏది అవసరమైతే అది మీకు దొరికి ఎక్కడ దొరుకుతుందో చెప్పాను కదా, మీరు తెప్పించుకోవచ్చు. దీన్ని ఎట్లా టెస్ట్ చేయటం అన్నది ఒకసారి చూద్దాం. మనకు కావాల్సినటువంటి సాయి ఏ సాయిల్ని అయితే టెస్ట్ చేయాలనుకుంటున్నామో ఆ సాయిల్ని పౌడర్లా చేసి తీసుకోండి, డ్రై చేసి పౌడర్లా చేసి తీసుకోండి. దాన్ని ఒక కప్పులో పోసుకోండి. పోసుకుని సపోజ్ ఒక పది గ్రాములు సాయిల్ తీసుకున్నారనుకోండి, దానికి ఐదు రెట్లు వాటర్ పోయండి. ఆ వాటర్ పీహెచ్ మటుకి సెవెన్ ఉండాలి. అంటే మీరు బెటర్ థింగ్ ఆర్ఓ వాటర్ కానీ లేదా మినరల్ వాటర్ బాటిల్స్ ఉంటాయి, అలాంటి వాటర్ కానీ వాడుకోండి. ఇందులో నేను సాయిల్ వేయలేదు. ఈ బుక్లో ఒక లీఫ్ తీసుకోండి. చేతులు పొడిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, కడుక్కోండి, పొడిగా ఉండాలి. పొడిగా ఉన్నప్పుడు మా ఎక్కడా తడి తగలకూడదు.
జస్ట్ దీన్ని ఇట్లా ముంచండి, కొద్ది సెకండ్లు, ఎక్కువ ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఓ పది సెకండ్ల పాటు అలా ముంచండి. కొంచెం డ్రై అయ్యే వరకు దాన్ని అట్లా పట్టుకోండి. ఇది ఏ కలర్ వచ్చిందో చూడండి. ఈ కలరు ఈ బుక్ మీద ఉన్న కలర్కి మ్యాచ్ చేసుకోండి. ఏ కలర్కి దగ్గరగా ఉందో చూసుకోండి. మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు యాసిడ్ కలిపాను కదా, ఇప్పుడు కలర్ చూడండి, పీహెచ్ ఎంత ఉంది, టూకి వచ్చేసింది ఇమీడియట్గా. అది ఎంత ఉంది చూడండి, ఇది చూడండి సిక్స్ సెవెన్కి మధ్యలో ఉంటుంది. వాటర్లో ఎసిడిటీ లక్షణాలు ఉన్నప్పుడు జస్ట్ ఈ పీహెచ్ తోటి చేసుకోవచ్చు.
మీ నేలలో కార్బోనేట్స్, బైకార్బోనేట్స్ ఉందో లేదో తెలుసుకోవడం ఎలా? మనం బాత్రూంలను శుభ్రపరిచే యాసిడ్ ఆమ్లాలతో చాలా సులభంగా భూసార ఫలితాలను ఎలా తెలుసుకోవచ్చో ఓసారి చూద్దాం.
ఇది సల్ఫ్యూరిక్ యాసిడ్. యాక్చువల్గా సల్ఫ్యూరిక్ యాసిడ్ని వాటర్లో కలిపినప్పుడు టెంపరేచర్ విపరీతంగా పెరుగుతుంది. చాలా జాగ్రత్తగా కలపాలి, కొంచెం కొంచెం మాత్రమే కలపాలి. మీ మీరైతే ఆ పని చేయొద్దు. మామూలుగా ఇంకు పిల్లర్ వాడుతూ ఉంటాం, కానీ రైతు స్థాయిలో చూపించాలని స్పూన్ తీసుకున్నాను నేను. అది అది తర్వాత ఇది కూడా చూడండి ఒకసారి, వస్తుంది కదా. కార్బోనేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా బుడగల రూపంలో వస్తుంది. ఇది ఇందులో కార్బోనేట్లు ఉన్నాయా లేదా అని తెలుసుకోవటానికి. కార్బోనేట్లు బైకార్బోనేట్లు ఉన్నప్పుడు ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువగా బుడగల రూపంలో వస్తూ ఉంటుంది. బుడగలు తక్కువగా వచ్చినాయి అంటే కా సాయిల్లో నేలలో కార్బోనేట్లు బైకార్బోనేట్లు తక్కువగా ఉన్నాయని అర్థం. బుడగలు ఎంత ఎక్కువగా వస్తే అంత ఎక్కువగా కార్బోనేట్లు బైకార్బోనేట్లు ఉన్నాయని దాని అర్థం అనమాట. అలాగే కార్బోనేట్లు బైకార్బోనేట్లు ఉన్నాయా లేదా అన్నది అది కూడా చూశారు మీరు. ఈ వీటి మీద వేసినప్పుడు బుసబుస పొంగుతూ ఉంది. కార్బోనేట్లు బైకార్బోనేట్లు మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. తినే సోడా అంటాం, చాకల సోడా అంటాం. తినే సోడా అంటే సోడియం బైకార్బోనేట్, చాకల సోడా అంటే సోడియం కార్బోనేట్. వాటి మీద మీరు యాసిడ్ వేసినా కూడా అందులో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అది క్షారం. యాసిడ్ ఎప్పుడైతే పడిందో కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్ళిపోతుంది. అదే బుసబుస పొంగడం. కార్బన్ డైఆక్సైడ్ వాయు రూపంలో బయటకు వెళ్ళినప్పుడు బుసబుస పొంగినట్టు కనపడుతుంది. అదే కార్బోనేట్లు బైకార్బోనేట్లు సాయిల్లో ఉన్నప్పుడు కాంపాక్ట్ అయిపోతుంది. పీహెచ్ పెరిగినప్పుడు బాగా టైట్గా అవుతుంది. మార్కెట్లో సుమారుగా ఒక పన్నెండు వందల రూపాయలకి దొరికేస్తుంది ఈ ఇన్స్ట్రుమెంట్. ఒకే ఇన్స్ట్రుమెంట్లో రెండు చేసుకోవచ్చు, టీడీఎస్ చేసుకోవచ్చు, ఈసీ చేసుకోవచ్చు. ఎక్కువగా మనకు కావాల్సింది ఈసీఏ. ఇందులో మూడు పాయింట్లు ఉన్నాయి. ఒకటి ఆన్ ఆఫ్ బటన్ ఫస్ట్ది, నెక్స్ట్ది షిఫ్ట్, ఇంకోటి హోల్డ్. షిఫ్ట్ అంటే టీడీఎస్ చేసుకున్నప్పుడు ఈసీ చేసుకున్నప్పుడు ఒక దాంట్లోంచి ఒకటి మార్చుకోవటం కోసం షిఫ్ట్ అనమాట.
హోల్డ్ అన్నప్పుడు మనం ఆ వాటర్లో పెట్టి ఆ బటన్ నొక్కి పట్టుకుంటే రీడింగ్ వచ్చేస్తుంది. మనకు అంకెలు చదవటం వచ్చే వస్తే రీడింగ్ తెలుసుకోవచ్చు. ముందుగా దీన్ని ఆన్ చేయాలి. జీరో జీరో ఉందా? ఆ పైన అక్షరాలు ఏమన్నా కనపడుతున్నాయా? ఏం లేదు కదా. ఇప్పుడు షిఫ్ట్ నొక్కండి, ఈసీ వచ్చింది కదా.
వచ్చింది.
ఇప్పుడు ఈసీ మోడ్లో ఉంది, అంటే ఈసీని మనం టెస్ట్ చేసుకోవచ్చు. ఈ వాటర్ యొక్క ఈసీని చూద్దాం. దీన్ని ఇలా హోల్డ్ చేసి పట్టుకోండి, రీడింగ్ ఎంత వచ్చిందో చూడమ్మా,
Zero point one six one six.
zero point one six. ఇది మినరల్ వాటర్ కాబట్టి చాలా తక్కువ ఉంటుంది. ఇది మన ఇంట్లో ఉండేటువంటి ఉప్పు మీకు టెస్ట్ చేయడం కోసం చూపెడుతున్నాను. అంటే జనరల్గా సాల్ట్ వాటర్లో ఈసీ ఎక్కువగా ఉంటుంది. ఎలక్ట్రికల్ కండక్టివిటీ అంటే వాటర్లో సాల్ట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు దానికి మన కరెంట్ పాస్ ఆన్ చేస్తే ఎక్కువ కరెంట్ పాస్ అవుతుంది.
అవును, ఎర్తింగ్లో కూడా ఎక్కువ సాల్ట్ని యూజ్ చేస్తారు కదా.
అసలు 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 సాల్ట్ కనుక లేకపోతే కరెంట్ కూడా సరిగ్గా పాస్ అవ్వదు. ఇప్పుడు దీన్ని జస్ట్ వన్ పించ్ మీకు చూపించడం కోసమే చేస్తున్నాను. Five point zero five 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 point zero five కొంచెం సాల్ట్ వేస్తే ఫైవ్ వచ్చింది మనకి.
Five point zero five.
అప్ టు వన్ వన్ వరకు ఓకే agriculture క్రాప్స్ కన్నిటి. వన్ కంటే అబోవ్ ఉంటే దానికి సూటబుల్ క్రాప్స్ సెలెక్ట్ చేసుకోవాలి.
Okay.
Two three వరకు, త్రీ దాటిందనుకోండి కొంచెం టీడీఎస్.